హాయ్ అండి. నవరాత్రుల్లో దుర్గతల్లి ఊరేగింపు అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టాలి కదండి. అన్నదాన కార్యక్రమం అన్నమాట ఇది. అన్నదాన కార్యక్రమం పెట్టుకున్న రోజు పొద్దుటే నుంచి వాన అయితే లేదు. వంటలు అయితే చాలా బాగా అయిపోయినాయి. ఇంకా లాస్ట్లో కొంచెం రైస్ అది అవుతుండగా మటుకు వాన అయితే పట్టుకుందండి. అసలు ఎలా పెట్టాలా భోజనాలు అని చెప్పి చాలా కంగారు పడ్డాం. అయినా సరే ఎక్కడా తగ్గకుండా ఎక్కడోళ్ళు అక్కడే పందిరిలో నుంచుని పక్కకు నుంచుని చాలా బాగా ఉన్నారండి జనాలు. అసలు వాన చూడండి ఎలా పడుతుందో, అయినా సరే మేము అలాగే అందరం కలిపి ఉన్నామండి. వంటలు అయితే బాగా అయిపోయినాయి, తొందరగానే చేస్తారు వంటలు. కానీ ఏంటంటే భోజనాలు పెట్టే టైంకి వాన లేకుండా ఉంటే బాగుండని చెప్పి అనిపించిందండి. కానీ ఏంటంటే భోజనాలు పెట్టే టైంకి ఆ పెద్ద వాన లేకపోయినా తుంపరైతే పడిందండి. ఆ తుంపరున్నా సరే చక్కగా ఎంతోమంది వచ్చి భోంచేశారండి. వేలల్లో తింటారండి మా అన్నదాన కార్యక్రమానికైతే. మేము అన్నదానంలో ఏమేం పెట్టామో అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోకైతే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.